వాటన్నిటికీ ఒక తీర్పు ఉన్నది. నీ ప్రాణాత్మలను విమోచించే క్రయధనమును చెల్లించుటకు ఆయన దిగి వచ్చాడు 2000 సంవత్సరాల క్రితం. ఎవరైతే ఆ చెల్లింపబడిన వెలను గ్రహించి, అయ్యా ఇక మీదట నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నాను ప్రభువా, నా పాపపు నడత ఇక మీదటొద్దు అయ్యా, ఇక పాపపు దప్పికలొద్దు ప్రభువా, ఇహలోక సంబంధమైన ఆకలి దప్పులొద్దు, నీ నోటి నుంచి ప్రతి మాట వలన జీవించునన్నావు కదా ప్రభువా. రొట్టె వలన మాత్రమే కాదు కానీ నీ నోటి నుంచి ప్రతి మాట ఆ వాక్యము ద్వారా జీవిస్తూ సియోనులో నిన్ను కలుసుకునే కృప నాకిమ్ము ప్రభు అని ఈ రాత్రి మనం ప్రార్థన చేసుకుందాం. ఒక తీర్మానముతో ఇక్కడ నుంచి వెళదాం. దైవజనమ, ఈ 2 దినాల సభలు ఏవో ఆడంబరము, ఏదో ఆర్భాటము, ఏదో ఈ లోకంలో ఒక ధ్వని మనుషులతో పోటీపడి చేసేదని కొరకు కాదు, కానీ ఈ గ్రామంలో ఎందరైతే అన్ని జనులై ఉన్నారో, ఈ గ్రామంలో ఇంకా ఎందరైతే దేవుని ఎరుగని ప్రజలై ఉన్నారో, ఇదిగో ప్రేమతో కృపతో కూడిన సువార్త ధ్వని ఇదిగో ఈ యొక్క రాత్రి, ఇదిగో నిన్నటి దినమంతా ఈ దినమంతా ప్రకటించబడతా ఉంది. నోవహు దినములలో ఆ వెర్రితనముతో కూడిన ఇదిగో ఆ యొక్క సువార్త ప్రజల దృష్టికి ఎలాగైతే అపహాస్యముగా ఉన్నదో, వెర్రితనముగా ఉన్నదో, ఇదిగో ఈ రాత్రి ఇక్కడ ప్రకటించబడుతున్న ఈ స్వరము, ఇదిగో ఈ సువార్త కూడా మనుషులకు వెర్రితనముగా ఉండొచ్చు, కానీ ఇదిగో రక్షించబడాలని ఒకవేళ తీర్మానం చేసుకుంటే ఇది గొప్ప శక్తి అయి ఉన్నది. నిన్ను నడిపించగలదు, ఆవలిగట్టుకు చేర్చగలదు, 7 ప్రపంచములు దాటి ఆవలిగట్టుకు నిన్ను తీసుకుని వెళ్ళగలదు. సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు వైపు మన హస్తాలైతే అప్పగించుకుందామా? తాగి తాగి నాకు ఆశీర్వాదం లేదయ్యా, మాటి మాటికి అదే పాపం చేసి నాకు దీవెన లేదయ్యా, నా ఇష్టానుసారమైన నడక వలన నాకు జీవితంలో అయ్యా సమాధానం లేదయ్యా, కుటుంబం సరిలేదయ్యా, బిడ్డల జీవితాలు బాగోలేదయ్యా, అయ్యా మా కుటుంబాలు సరిలేవు ప్రభువా, సరిచేయము నాయన, దీవించము ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. దైవజనులు పాస్టర్ యేసురత్నమయ్య గారు ఆఖరి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని పశ్చాత్తాప హృదయాన్ని కలిగి మన స్థితి నడవడిక ఎలా ఉన్నదో, ప్రవర్తన ఎలా ఉన్నదో, ప్రభు మన కోసం ఏ విధమైన త్యాగాన్ని చేశారో ఈ రాత్రి చాలా స్పష్టంగా విన్నాం.
దయపడును ప్రభువా, నమ్మదగిన మా యేసయ్య, ఘనుడా, గొప్ప దేవుడా, మీ పరిశుద్ధ ఘననామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మీ అద్భుత ప్రేమలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదించి అయా ప్రభా, ఈ కొత్తపాలెం గ్రామాన్ని ప్రేమించి అయా నిన్న ఈరోజు కూడా ప్రభా మీ అద్భుతమైన పరిచర్య జరగడానికి మా ప్రియులు అయా దైవ సేవలైనా జనానైనా మీకు వందనాలయ్యా. అయ్యా తన సామ్రాజ్యాంగాన్ని దీవించి ఆశీర్వాదించి వారిని పురికొలిపి జరిగిస్తున్న గొప్ప కార్యాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇంతవరకు దీవెనకరంగా నిన్న పగలు రాత్రి, ఈరోజు పగలు ఈ రాత్రి కూడా ప్రభా దీవెనకరమైన మీ యొక్క సందేశాలు వినడానికి బిడ్డలకు మీరు ఇచ్చిన గొప్ప ఆధిక్యత కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి వేళలో మీ దాసులు ప్రభా నిలబడి మీ అమూల్య సందేశాన్ని ప్రభా, మీ యొక్క ఉద్దేశం ఈ లోకాన్ని కొరకు ఏమై ఉన్నదో ప్రభా, లోకాన్ని మీరు ఏ విధంగా ప్రేమిస్తున్నారు, ఎలాంటి పశ్చాత్తాప హృదయాన్ని కలిగిన మనుషుల పట్ల మీ ప్రేమను వెల్లడి చేస్తున్నారు. చాలా వివరంగా సవివరంగా నాయన అయ్యా ప్రభా ఇచ్చిన వర్తమానం కొరకు ప్రార్థన చేస్తున్నారు ప్రభా. మేమందరూ కూడా పాపులమే ప్రభా, మేమందరూ కూడా మార్గం తప్పిన వారమే నాయన, మేమందరూ మీకు దూరస్తులుగా జీవించిన వారమే నాయన, మేమందరూ కూడా మీకు అవిధేయులుగా జీవించిన వారమే. అయినప్పటికీ మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారయ్యా. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత ప్రేమమయుడు నాయన, ఎంత దయగలిగిన వాడు ప్రభా. యా మీ కొరకు కృప కొరకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా ఈ గ్రామం అంతా రక్షింపబడాలని, ఏ ఒక్కరు నశించిపోట అయ్యా మీకు ఇష్టము కాదు కనుకనైనా మీ దాసులు నిలబెట్టి అయా ప్రభునైనా జరిగించే గొప్ప కార్యాల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో నెమ్మది, క్షేమం, అభివృద్ధి, ఆశీర్వాదం కలుగు చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి వారు పశ్చాత్తాప హృదయాన్ని కలుగు చేయమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా మీరు తప్ప లోకంలో ఎవరు లేరు మమ్మల్ని ప్రేమించేవారు అని గ్రహించిన ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూ మీకు ప్రియులుగా ఇష్టలుగా జీవించగలుగునైనా ప్రతి వారిని పురికొల్పి ముందుకు నడిపించమని వేడుకుంటున్నాను. అయ్యా మంచి వాతావరణాన్ని కలుగు చేసి నిన్న ఈరోజు కూడా మీరు జరిగించిన ఈ గొప్ప మీ కార్యాల కొరకు ప్రార్థిస్తున్నాను. స్థానిక సంఘ కాపరి గారి కుటుంబాన్ని, పరిచర్యను, సంఘాన్ని దీవించి ఆశీర్వాదించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. అయ్యా నిన్న ఈరోజు వాక్యము దాసులు మీరు బలపరిచి అయ్యా ఈ గ్రామాన్ని ప్రేమించిన వారి యొక్క అయ్యా నైనా స్థానాన్ని పనిని విడిచి ఈ స్థలానికి వచ్చి అయ్యా జరిగించిన మీ గొప్ప పరిచర్య కూడా ప్రార్థిస్తున్నాను. ఇంకా బలమైన సాధనాలుగా పలు ప్రాంతాల వారిని వాడుకుంటూ మీ నామానికి మహిమ తెచ్చుకుంటూ వారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యం కూడా వేడుకుంటూ ఉన్నాను. అలాగే నాయన మన ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఆర్కెస్ట్రా వారిని, పాటలు పాడిన వారిని, ప్రతి వారిని మీరు బలపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ కోడికి ఇంతవరకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించిన మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొడుకు నిమిత్తం ఆర్థికంగానైనా సహాయపడ్డ ప్రతి బిడ్డ పక్షంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి వారిని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వాదిస్తున్నాయినా ఇక బలమైన సంఘముగా సంఘాన్ని వృద్ధిపరిచి మీరు దీవించి మీరు మహిమ పొందమని ఈ కోడిక మీ చేతులు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామములో అడిగి ప్రార్థించి పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారికి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఇక్కడ చేరిన ప్రతి బిడ్డకును, మరి ముఖ్యంగా ఈ పరిచర్యలో పాల్గొన్న ప్రతి వారికి, నిన్న నేడు నైనా వాక్య యొక్క భక్తులకు, వారి కుటుంబాల పరిచర్యలకు, మరి స్థానిక సంఘ కాపరి గారి కుటుంబానికి పరిచర్యకు ప్రభు రాకడ సదాకాలం తోడు నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.
అందరూ దయచేసి కూర్చుందాం, ఒక నిమిషం కూర్చుందాం.